Friends, welcome back to our channel. మొత్తానికి మనం అనుకున్న విధంగానే ఏకలవ్య మోడల్ స్కూల్స్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. ఇందులో మనకి టీచింగ్, నాన్ టీచింగ్ జాబ్స్ రెండు ఉన్నాయి. హాస్టల్ వార్డెన్ జాబ్స్ కూడా ఉన్నాయి. ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరూ Apply చేసుకోవచ్చు. పోస్టింగ్స్ కూడా మన ఏపీ తెలంగాణలోనే పోస్టింగ్స్ ఉంటాయి. హ్యాపీగా Apply చేసుకోవచ్చు. శాలరీస్ ఎక్సలెంట్ ఉన్నాయి. క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలెక్షన్ ఎలా చేస్తారు, ఫీజు ఏమన్నా ఉందా లేదా డీటెయిల్గా చెప్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి ఇంత బంపర్ వేకెన్సీస్తో నోటిఫికేషన్ వచ్చింది. మరి Apply చేసుకోవాలి కదా. కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూసుకొని తప్పకుండా Apply చేసుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఒక వెయ్యి మంది లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి, ఎక్కువ మందికి ఉపయోగపడాలి. ముందుగా వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక ఎక్సలెంట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టోటల్గా మనకి ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక ప్రిన్సిపల్ పోస్టులు రెండు వందల ఇరవై ఐదు, పీజీటీకి సంబంధించి ఫోర్టీన్ సిక్స్టీ, టీజీటీకి సంబంధించి three thousand nine sixty two vacancies ఉన్నాయి. ఎక్కువగా టీజీటీ వేకెన్సీస్ ఉన్నాయి. తెలుగు వాళ్ళకు కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఓకేనా? తెలుగు వాళ్ళకి చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. చివరి దాకా చూడండి, ఖచ్చితంగా Apply చేసుకోండి, ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. అలాగే female staff nurse five fifty vacancies, hostel warden అండి, చాలా మంచి వేకెన్సీస్ అనమాట. ఆరు వందల ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి, ఖచ్చితంగా Apply చేసుకోండి దానికి. అలాగే అకౌంటెంట్ పోస్టులు అరవై ఒకటి ఉన్నాయి. అలాగే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఉద్యోగాలు రెండు వందల ఇరవై ఎనిమిది, ల్యాబ్ అటెండెంట్ వచ్చేసరికి one sixty sorry one forty six. టోటల్గా చూసుకున్నట్లయితే ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులనే ఉన్నాయి. మరి వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏం కావాలి, మిగతా వివరాలన్నీ కూడా క్లియర్గా చూద్దాం. అయితే పీజీటీకి సంబంధించి బ్రేకప్ వేకెన్సీస్ చూసుకోవచ్చండి. పక్కన మనకి సబ్జెక్ట్స్ ఇచ్చారు, అలాగే వేకెన్సీస్ లిస్ట్ మొత్తం కూడా ఇచ్చారు, క్లియర్గా ఇచ్చారు. ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎవరెవరికి వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ అలాగే టీజీటీ అండి. టీజీటీకి సంబంధించిన వేకెన్సీస్ కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, Hindi, English, maths, social science, computer science మంచి వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట టీజీటీ రిలేటెడ్గా. మీ క్వాలిఫికేషన్స్ కూడా ఫర్దర్గా చెప్తాను, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇక్కడ మనకి గమనించాల్సింది ఏంటి అంటే టీజీటీలో భాగంగా మనకు చూడండి ఇక్కడ తెలుగు తెలుగుకు సంబంధించి చాలా మంచి వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా ఏంటంటే మన వాళ్ళే Apply చేసుకుంటారు, ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు మాత్రమే వీటికి Apply చేసుకుంటారన్నమాట. కాబట్టి ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే మిగతా స్టేట్స్ వాళ్ళకి తెలుగు ఉండదు కదా, అందుకోసం మన ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళు మాత్రమే Apply చేసుకుంటారు కాబట్టి ఈజీగా తెలుగు పోస్టులు అయితే మీరు పొందొచ్చు. ఓకేనా? సో అలాగే మిగతా ఇంకా మనకి music, art, P E T male, P E T female, P E T వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా, వేకెన్సీస్ ఉన్నాయి చూసుకోండి. పీఈటీ మేలు ఫీమేల్ ఇద్దరికి వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే లైబ్రేరియన్ జాబ్స్ కూడా ఉన్నాయి, మంచి వేకెన్సీస్ ఉన్నాయి. మ్యూజిక్ జాబ్స్, అలాగే ఆర్ట్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి, చూసుకోండి. వేకెన్సీస్ అనేవి ఎక్సలెంట్ ఉన్నాయి. సో మళ్ళీ మనకి ఎప్పుడో కానీ రావు. ఇది మనకి ఫేజ్ టూ అండి. ఓకేనా? Phase two notification, phase one అనేది కంప్లీట్ అయిపోయింది, ఫేజ్ టూ ఇది.
మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఫేజ్ త్రీ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఫేజ్ ఫోర్ వస్తుంది. ప్రస్తుతానికైతే ఫేజ్ టూ అండి ఇది. వేకెన్సీస్ మళ్ళీ మంచి వేకెన్సీస్తో మళ్ళీ వస్తాయి. అదేవిధంగా hostel warden male, hostel warden female మంచి వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే మిగతా జాబ్స్కి సంబంధించిన వేకెన్సీస్ లిస్ట్ అంతా కూడా చూసుకొని నేను డిస్క్రిప్షన్లో పెడతానండి లింక్. మీరు ఒకసారి నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకొని ప్రాపర్గా అయితే చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి చూడండి, ఇక్కడ మనకు శాలరీస్ కూడా ఎక్సలెంట్ అయితే ఉన్నాయి, ఎక్సలెంట్ శాలరీస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకు టీజీటీ జాబ్స్ ఉన్నాయి కదా, టీజీటీ జాబ్స్కి సంబంధించి మనకు ఏజ్ లిమిట్ ఎంత అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇచ్చారు అవకాశం, థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇచ్చారు. దాంతోపాటు రిలాక్సేషన్స్ కూడా ఉంటాయండి, గమనించాలి. మరి వీటికి క్వాలిఫికేషన్స్ ఏంటంటే మనకు బీఎడ్ ఉండాలి. చూడండి, మనకి బీఎడ్ ఉండాలి, యాభై శాతం మార్కులు బీఎడ్ క్వాలిఫికేషన్ ఉండాలి. అట్ the same time మీకు ఖచ్చితంగా సీటెట్ పేపర్ టూ ఉండాలి. ప్రస్తుతం ఎవరైతే సీటెట్ ఎగ్జామ్ రాయడానికి సిద్ధంగా ఉన్నారంటే ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది కదా, వాళ్ళు కూడా Apply చేసుకోవచ్చు. అందుకే చెప్పేది సీటెట్ మీరు క్వాలిఫై అయ్యి ఉంటే ఇటువంటి జాబ్స్కి మీరు Apply చేసుకోవచ్చు అని చెప్పి. మీకు సీటెట్ కోర్స్ కావాలంటే based on N C E R T two thousand twenty five syllabus ఆధారంగా సీటెట్ కోర్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో Education Dude app link ఇస్తానండి, దాంట్లో మీకు ఉంటుంది. జస్ట్ ఫోర్ డబల్ నైన్కే మీకు అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళైతే సీటెట్ కోర్స్ని అయితే బై చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇప్పుడు రాయబోయేటటువంటి సీటెట్ వాళ్ళు కూడా ఈ జాబ్స్కి Apply చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు, ఎవరైనా Apply చేసుకోవచ్చు. దయచేసి Apply చేసుకోండి, సీటెట్కి Apply చేసుకొని ఈ జాబ్స్కి అయితే ఖచ్చితంగా Apply చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు, Apply చేసుకోవచ్చు. మన యాప్లో ఈ విధంగా Courses ఉంటాయి, సీటెట్ పేపర్ వన్ అని, అలాగే సీటెట్ పేపర్ టూ అని ఉంటాయి. వాటిని అయితే బై చేసుకోవచ్చు మీరు. అదేవిధంగా కేవీఎస్కి సంబంధించి కూడా మనకు Courses అనేవి ఉన్నాయండి. త్వరలో మనకు కేవీఎస్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. కావాల్సిన వాళ్ళు కేవీఎస్ కూడా మీరు బై చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే సీటెట్ ఉంది కాబట్టి సీటెట్ అనేది బై చేసుకోండి. సీటెట్ పేపర్ టూ అనేది చాలా ఇంపార్టెంట్, ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది. మరి పీజీటీ జాబ్స్కి సంబంధించి చూసుకున్నట్లయితే మీకు అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు మీకు ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే పీజీ చేశారో, సో పీజీతో పాటు ఇంక్లూడింగ్ బీఎడ్ ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా Apply చేసుకోవచ్చు. కనీసం యాభై శాతం మార్కులు అయితే మీకు కావాల్సి అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఇందులో మనకి ఇక్కడ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఇచ్చారు, చూసుకోండి ఒకసారి సబ్జెక్ట్స్ చూసుకొని దాన్ని బట్టి మీరు అయితే Apply చేసుకోండి. దీనికైతే మనకి సీటెట్ అయితే అడగరు, అంటే పీజీటీ జాబ్స్కి సీటెట్ అవసరం లేదు. కానీ మనకి ఇక్కడ టీజీటీ జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సీటెట్ పేపర్ టూ అయితే కావాలండి. అదేవిధంగా పీజీటీ కంప్యూటర్ సైన్స్ విభాగంలో ఎంఎస్సీ చేసిన వాళ్ళు అయితే Apply చేసుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. వీళ్ళకైతే బీఎడ్ అయితే అవసరం లేదు. ఒకవేళ మీకు ప్రమోషన్స్ ఫ్యూచర్లో కావాలంటే అప్పుడు మాత్రం బీఎడ్ కావాలని, ప్రజెంట్ అయితే బీఎడ్ అవసరం లేదని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. అదే కాకుండా ఇంకా మనకు ఆర్ట్ టీచర్ సంబంధించి థర్టీ ఫైవ్ ఇచ్చారు లిమిట్, మ్యూజిక్ కూడా థర్టీ ఫైవ్ ఇచ్చారు లిమిట్. సంబంధిత విభాగంలో మీరు చదువుకొని అయితే ఉండాలని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. పీఈటీ జాబ్స్ అయితే ఉన్నాయి, దీనికి కూడా మనకు up to thirty five years వరకు మీకు ఛాన్స్ ఉంటుంది. పీపీఈడి కోర్స్ ఎవరైతే చేస్తారో యాభై శాతం మార్కులు అయితే కంపల్సరీ మీకు అయితే ఉండాలి. So bachelor's degree in physical education, so ఎవరికైతే క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే Apply చేసుకోవచ్చు. యాభై శాతం మార్కులు అయితే వీళ్ళు మ్యాండేటరీ ఇచ్చారు, గమనించండి. Librarian jobs up to thirty five age limit అయితే ఇచ్చారు. ఎవరైతే బిఎల్ఐసి చేశారో వాళ్ళైతే Apply చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. యాభై శాతం మార్కులు అనేవి కంపల్సరీ ఫీమేల్ ఫీమేల్ స్టాఫ్ నర్స్ ముప్పై ఐదు ఏళ్ళ వరకు Apply చేసుకోవచ్చు. బి హానర్స్ బీఎస్సీ ఎవరైతే చేశారో బీఎస్సీ నర్సింగ్ వాళ్ళైతే Apply చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. Hostel warden jobs thirty five age limit అయితే ఇచ్చారు. వీటికి సంబంధించి నార్మల్గా డిగ్రీ ఎవరైతే చేస్తారో నార్మల్గా ఎనీ డిగ్రీ అండి, ఎవరైనా Apply చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే హాస్టల్ వార్డెన్ జాబ్స్కి అయితే Apply చేసుకోండి. So bachelors degree in commerce చేసినట్లయితే కనుక మనకు అకౌంటెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. థర్టీ ఇయర్స్ వరకు కూడా మీకు ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్కి సంబంధించి కేవలం మీకు ట్వెల్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో Apply చేసుకోవచ్చు. థర్టీ ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. ల్యాబ్ అటెండెంట్ సంబంధించి అప్ టు థర్టీ ఇయర్స్ వరకు మీకు లిమిట్ ఇచ్చారు. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కానీ ట్వెల్త్ క్లాస్ క్వాలిఫికేషన్ కానీ మీకు ఉన్నట్లయితే Apply చేసుకోవచ్చు అనమాట. Tenth class qualification diploma in laboratory laboratory technique సంబంధించిన కోర్స్ చేయాలి. ఒకవేళ ట్వెల్త్ మీద Apply చేసుకుంటే సైన్స్ స్ట్రీమ్లో చేసి ఉండాలి. ఓకేనా? సో ఎంపీసీ కానీ బైపీసీ కానీ ఈ విధంగా సైన్స్ స్ట్రీమ్లో చేసి ఉండాలి. ఓకేనా? రిలాక్సేషన్స్ చూసుకున్నట్లయితే కనుక ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో ఫైవ్ ఇయర్స్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సంబంధించి మీకు అలాగే ఇక్కడ చూడండి టెన్ ఇయర్స్ మీకు ఉమెన్ కేటగిరీ, అందరికీ కూడా ఉమెన్ కేటగిరీ అయితే టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ నేను ఆల్రెడీ ప్రీవియస్గా కూడా మీకు చెప్పడం జరిగింది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి టెన్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే మీకు క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు టీజీటీ ఉద్యోగాలకు సంబంధించి మీకు సెలక్షన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ మీకు ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఓఎంఆర్ బేస్డ్గా మీకు పేపర్ పెడతారు. అంటే పేపర్ అంటే పెన్ను యూస్ చేసి రాయాల్సి ఉంటుంది. హండ్రెడ్ మార్క్స్కి అయితే పేపర్ ఉంటుంది. ఇందులో మీకు పార్ట్ వన్ ఏంటంటే general awareness, part two reasoning, part three I C T ఉంటుంది కంప్యూటర్ సంబంధించి, teaching aptitude, domain knowledge, N E P twenty twenty ఈ విధంగా ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. అలాగే ఇక్కడ మనకు general English, general Hindi, regional language అని చెప్పేసి ఇచ్చారన్నమాట. సో ఇక్కడ చూసుకోండి ఒకసారి మనకి ఎన్ని మార్క్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. రెండు గంటల ముప్పై నిమిషాలు టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే సబ్జెక్ట్ స్పెసిఫిక్ చూడండి, ఇక్కడ మనకు ఎన్ని మార్క్స్ ఉంటాయి ఏంటి అని చెప్పేసి టోటల్ మీకు ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టోటల్ మార్క్స్ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. ఆబ్జెక్టివ్, డిస్క్రిప్టివ్ మొత్తం కూడా కలిపి మూడు గంటల టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. పీజీటీ వాళ్ళకి కూడా సేమ్ అంతే ఉందండి, ఒకసారి చూసుకోండి, సేమ్ అంతే ఉంది. సో పీజీటీ వాళ్ళకి కూడా సేమ్ అంతే ఉంది. హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు సంబంధించి వంద ప్రశ్నలు వంద మార్కులు రెండు గంటల టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో general awareness, reasoning, I C T, quantitative aptitude, ఇక్కడ లాంగ్వేజ్ కాంపిటెన్సీ, ఇక్కడ మీకు general English, Hindi, regional language అయితే మీరు తీసుకోవచ్చు. రీజనల్ లాంగ్వేజ్లో మనం చూసుకున్నట్లయితే తెలుగు కూడా ఉందండి, ప్రాబ్లం లేదు, తెలుగులోనే రాసుకోవచ్చు. ఓకేనా? చూడండి ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎన్ని మార్కులు ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకోండి. టోటల్ మీకు వంద ప్రశ్నలు ఉంటే వంద మార్కులకు సంబంధించి పేపర్ అనేది ఉంటుంది. ఓకేనా? తర్వాత మీకు టైర్ టూ ఉంటుందండి. టైర్ టూ అనేది చూడండి వన్ is to ten నిష్పత్తిలో మిమ్మల్ని టైర్ టూకి అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఇందులో మీకు వంద మార్కులకి అయితే ఉంటుంది. మూడు గంటల సమయం అయితే ఇవ్వడం జరుగుతుంది, గమనించాలి. సేమ్ అదేవిధంగా అకౌంటెంట్ జాబ్స్ మిగతా అన్ని జాబ్స్కి సంబంధించి కూడా మనకు సేమ్ అంతే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి.
జస్ట్ కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం అవే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. సో వీటికి Apply చేసుకోవడానికి మనకి అక్టోబర్ ఇరవై మూడు వరకు కూడా టైం అయితే ఇచ్చారు. ఆన్లైన్ విధానంలోనే Apply చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక female candidates, S C S T, physically handicapped వాళ్ళకి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ప్రాసెసింగ్ ఫీజ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, పే చేయాల్సి ఉంటుంది మొత్తం అన్ని జాబ్స్కి కూడాను. మిగతా వాళ్ళు ఎవరైతే female, S C S T, physically handicapped వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలేమో ప్రిన్సిపల్ జాబ్స్కి, పీజీటీ టీజీటీ జాబ్స్కి ఏమో రెండు వేలు, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉద్యోగాలకి పదిహేను వందలు. ఈ విధంగా అప్లికేషన్ ఫీజు అయితే ఉంది. మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ డేట్స్ కానీ ఏమి కూడా ఇంకా మెన్షన్ అయితే చేయలేదు. అఫీషియల్ వెబ్సైట్లో త్వరలో అయితే అనౌన్స్ చేయడం జరుగుతుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. అందుకే చెప్పేది C TET paper one paper two అయితే క్వాలిఫై అయ్యి ఉండండి. సో ప్రస్తుతం ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో సీటెట్ ఎగ్జామ్ ఎవరైతే Apply చేస్తారో వాళ్ళు కూడా ఛాన్స్ ఉంటుంది. సీటెట్ ఎగ్జామ్ త్వరలోనే మీకు కండక్ట్ చేస్తారు, నోటిఫికేషన్ కూడా ఈ మంత్ వస్తుంది కాబట్టి త్వరగా తీసుకోండి. కోర్స్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. పేపర్ టూ పేపర్ వన్ అనేది ఫోర్ డబల్ నైన్కి అవైలబుల్ ఉంది. ఓకేనా? త్వరగా మీరు తీసుకున్నట్లయితే కనుక ఈజీగా మీరు ఈఎంఆర్ఎస్ ఎగ్జామ్స్ కూడా Apply చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి గైస్. Thank you.